Authentic leadership అనేది చాలా ఫేమస్. అంటే ఏమిటంటే, నాకు మనస్సులో ఉన్నది, నాకు నిజంగా అనిపించినది, పొలిటికల్గా సెన్సిటివ్గా కాకుండా నేను నిజాన్ని ఖచ్చితంగా చెప్పగలగడం ఒక రకమైన డెఫినేషన్ Authentic Leadership అంటే. తర్వాత ఇంకో రకంగా ఏం చేయొచ్చు అంటే, ఆథెంటిసిటీ అంటే ఒక ప్రాజెక్టును ఫలానా రకాలి రకంగా చేయాలి అని మన మేనేజర్ కానీ బాస్ కానీ చెప్పినప్పటికీ కూడా ఆ విధంగా చేస్తే అది ఎఫిషియెంట్గా కాదు, లేదా ఇది ఫెయి ప్రాజెక్ట్ ఫెయిల్ కావచ్చు అని అని ఎప్పుడైతే నాకు అనుమానం వస్తుందో, ఎస్ సార్ ఎస్ మ్యామ్ అని జస్ట్ బ్లైండ్గా వాళ్ళు చెప్పించేసి, మీరు చెప్పించేశానండి, ఫెయిల్ అయింది, ఇది నాకు రెస్పాన్సిబిలిటీ లేదు, నాకు అకౌంటబిలిటీ లేదు అనడం ఒక రకమైన ఇది. బట్ ఆథెంటిక్ లీడర్ అంటే ఏం చేస్తారంటే, మీరు చెప్పిన పద్ధతి ఈ సిచ్యుయేషన్లో పనిచేయకపోవచ్చండి, ఈ సిచ్యుయేషన్లో మీకు పలానా రకమైన సక్సెస్, పలానా లెవెల్ ఆఫ్ సక్సెస్ కావాలి అంటే నేను ఆలోచించి మీకు వేరే ప్రాజెక్ట్, వేరే ప్లాన్ ఇస్తాను, వేరే ప్రాసెస్ చెప్తాను, దయచేసి మీరు చెప్పిన వాటిలోనే నేను చేయాలి అని నన్ను ఇన్సిస్ట్ చేయకండి అని చెప్పడం ఆథెంటిక్. కానీ అది జాగ్రత్తగా ట్రూత్ చెప్పడము, వాళ్ళని మిగతా వాళ్ళని హర్ట్ కాకుండా, వాళ్ళ ఈగోను దెబ్బతీయకుండా చెప్పడం అనేది నేర్చుకోవాలి. జస్ట్ మనంతకు మనం నేను ఆథెంటిక్గా చెప్పేశాను, వినకపోతే అది నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కాదు అనేది, that is not authentic leadership.